బ్రేకింగ్ న్యూస్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు బంగారం ధరలు మార్కెట్లో భారీగా పెరిగింది. అయితే నిన్నటి రోజున కాస్త బంగారం ధరలు తగ్గిపోతున్న సందర్భంలో మరి పెరుగుతుందా లేదా అన్న సందేహాలు అయితే ఉండేది. మొత్తానికి నిన్న చాలామంది ఆ డిసప్పాయింట్గా బంగారం అనేది అమ్మడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం చూసినట్లయితే బంగారం ధరలు విపరీతంగా పెరుగుతూ వెళ్తున్నాయి. ఏదేమైనా సరే ఆషాఢంలో తగ్గుతూ వెళ్తుంది కదా అని చెప్తే మరి ఈరోజు మాత్రం మార్కెట్లో బంగారం ధరలు పై పైకి అయితే వెళ్తున్నాయి. ఎంత పెరిగింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మళ్ళీ ఇక్కడ మీరు చూడొచ్చు, వారం రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఇవాళ మాత్రం మార్కెట్లో ఒక్కసారిగా భారీగా పెరిగింది. అయితే హైదరాబాద్లో మరియు వైజాగ్లో, విజయవాడ ఇలా మహానగరాల్లో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడిపై చూసినట్లయితే 1140 పెరిగిందనమాట. ఇక దీంతో చూసినట్లయితే 98,400 రూపాయలకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేటు చూసినట్లయితే కనుక 10 గ్రాముల ధర చూసినట్లయితే 1050 రూపాయలకైతే పెరిగి 90,200 రూపాయలు అయితే పలుకుతుంది. అటు వెండి ధరలో ఎలాంటి మార్పు కూడా లేదు. మరి అటు కేజీ వెండిపై కూడా 2,300 రూపాయలు పెరిగి 1,20,000 రూపాయలకి అయితే ఉంది. మరి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి షాపుల్లో కూడా దాదాపు ఇవే రేట్లు అయితే మరి నడుస్తున్నాయి. ఇక భిన్నంగా ఉంటున్నాయి. ఎప్పుడు ఎలా ఉంటుంది మార్కెట్లో బంగారం ధరలు అన్నట్టుగా కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తానికి ఈ రోజు అయితే మార్కెట్లో భారీగా పెరిగింది. రేపు తగ్గొచ్చు, పెరగొచ్చు. మరి ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.